నమస్తే, welcome to HBN news. October 13 తారీఖు నాడు అనగా సోమవారం రోజున రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి అండ్ శిశు సంక్షేమ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీమతి దనసరి అనసూయ సీతక్క గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవ పెద్దలు పైడకుల అశోకన్న గార్ల ఆదేశాల మేరకు, మంగపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మైల జయరాం రెడ్డి గారి సూచనల మేరకు ఈ రోజు మంగపేట మండలంలోని కోమటిపల్లి గ్రామానికి చెందిన కుదురుపాక సమ్మక్క గారు ఇటీవల కాలంలో స్వర్గస్థులవ్వగా వారి దశదిన కర్మలకు గాను 5,000 రూపాయలను ఆర్థిక సాయం చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా తొండ్యాల లక్ష్మీపురం గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పట్టం శ్రీను గారు గత కొద్ది రోజుల కిందట అనారోగ్యంతో మృతి చెందగా ఆయన మృతి పట్ల ప్రగాఢ సానుభూతి వ్యక్తపరిచి ఆయన కుటుంబ సభ్యులకు ఓదార్చి దశదిన కర్మలకు గాను 5,000 రూపాయలు ఆర్థిక సాయం చేసిన జిల్లా కాంగ్రెస్ పార్టీ సెక్రటరీ మాసిరెడ్డి వెంకటరెడ్డి. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శులు దామెర సారయ్య, మండల ప్రధాన కార్యదర్శి కారుపోతుల నర్సయ్య, కోమటిపల్లి గ్రామ కమిటీ ఉపాధ్యక్షులు బూర్గుల సతీష్, సీనియర్ నాయకులు మార్పుల దయాకర్ రెడ్డి, ఎర్ర బాలనర్సయ్య, ఎస్టి చందు పాషా, మేడిద సతీష్, ఎల్లగొండ వినోద్, జబ్బు అశోక్, కొమ్మరబోయిన మల్లేష్, చింత మహేందర్ రెడ్డి, చిక్కుడు రమేష్ మరియు తదితరులు పాల్గొన్నారు.